CITU ఆధ్వర్యంలో ఆర్జీవన్ జీడీకే 2 ఇంక్లైన్లో బుధవారం జూలై 9న దేశవ్యాప్తంగా జరిగే సమ్మెను జయప్రదం కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేకమైన లేబర్ కోడ్స్ వల్ల జరిగే నష్టాలను తెలిపే CITU ముద్రించిన బుక్లెట్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మెండె శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ దేశంలోని కార్మిక వర్గాన్ని పెట్టుబడిదారులకు బానిసలుగా పనిచేసేందుకు కేంద్రంలోని బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికులకు అనుకూలమైన 29 చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చిందని, ఈ లేబర్ కోడ్ల వల్ల కార్మికులకు జరిగే నష్టాలు కష్టాలను పూర్తి స్థాయిలో అవగాహన కల్పించేందుకు CITU Telangana రాష్ట్ర కమిటీ ముద్రించిన బుక్లెట్లను కార్మికులందరికీ అందజేయడం జరుగుతుందన్నారు. కార్మికులందరికీ కార్మిక చట్టాలపై అవగాహన కల్పించడమే CITU లక్ష్యమన్నారు. ఈ బుక్లెట్ చదివితే ఏ చట్టాలు ఏ కోడ్లో కలిపారు, కార్మికులకు జరుగుతున్న నష్టమేంటి, పెట్టుబడిదారులకు అనుకూలమైన విధానాలు ఏ రకంగా తీసుకొస్తున్నారనేది తెలుస్తుందన్నారు.
కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న ఏదైతే 4 లేబర్ కోడ్స్ కార్మికుల వ్యతిరేకంగా తీసుకువస్తా ఉన్నాడో, దాదాపు 44 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా మార్చి ఈరోజు కార్మికుల మీద దాడి చేసేందుకు పెట్టుబడులదారులకు అనుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు CITU ఆధ్వర్యంలో లేబర్ కోడ్స్కు సంబంధించిన 4 కోడ్లు, ఎన్ని కోడ్లు ఏ ఏ కోడ్లు కలిసినాయి, ఎన్ని కార్మిక చట్టాలు రద్దవుతున్నాయనే అంశాన్ని ఈ బుక్లెట్ ద్వారా కార్మికులకు తెలియజేసేందుకు 2 ఇంక్లైన్లో బుక్లెట్ రిలీజ్ చేయడం జరిగింది. కార్మిక సోదరులందరూ కూడా ఈ బుక్లెట్ను మొత్తం కూడా చదివి కార్మిక చట్టాలంటే ఏంటిది, ఏ కోడ్లో ఏ చట్టాలు కలిసినాయి అనేది క్లుప్తంగా రాసి ఉన్నాం. కాబట్టి దీన్ని పూర్తిగా అవగాహన చేసుకొని జూలై 9న జరిగే సమ్మెలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం, సింగరేణి కార్మికులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ CITUగా అన్ని కార్మిక సంఘాలు కూడా ఈ సమ్మెలో ఉంటున్నాయి. కాబట్టి అన్ని కార్మిక సంఘాల నాయకులు, కార్మికులందరూ కూడా సమ్మెను పూర్తి స్థాయిలో జయప్రదం చేయాలని చెప్పి CITUగా విజ్ఞప్తి చేస్తాం.
ఈ కార్యక్రమంలో CITU RG1 ఉపాధ్యక్షులు ఆసరి మహేష్, పుప్పాల శ్రీనివాసరావు, వంగలరాములు, ఆయనబోయిన శంకరన్న, పెండ్యం సమ్మయ్య, తిప్పరపు రాజు, కృష్ణకుమార్, జనార్దన్ రెడ్డి, తిరుపతి రెడ్డి, సందీప్ కుమరయ్య పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.